సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంపైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 59, 60. నీ తండ్రి తాతల వలనే నీ తనయులు నీవు జనోట నిశ్చయమే కదా. మీతోటి రాదు గదా బయలీ తెరగెరిగిపుడు శూన్యమేదో కనరా. బయలెప్పుడు పుట్టిగిట్టదు, బయలెప్పుడు ముట్టుకోదు బ్రహ్మాండంబున్. బయలెప్పుడు నన్నెరుంగదు, బయలెప్పుడు చేయబోదు పనులెవ్వైనన్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. కృష్ణప్రభు దేశికేంద్రుల వారి 59, 60 కంద పద్యాలను ముచ్చటించుకుంటూ ఉన్నాం. శిష్యుని సమాధాన పరిచేటువంటి కంద పద్యములలో చివరి రెండు కంద పద్యములు ఇవి. నాయనా శిష్య, నీ తండ్రి తాతల వలనే నీ తనయులు నీవు జనుట నిశ్చయమే కదా. మీతోటి రాదు కదా బయలు. ఈ తెరగిరిగిప్పుడు శూన్యమేదో కనరా. నీకై నీవే తెలుసుకో శిష్య. ఒక విషయాన్ని చెప్తున్నాను, సమాధానపడు నాయన. నీ తండ్రి తాతల వలె నిన్ను కన్నటువంటి నీ తండ్రి, నీ జన్మకు కారణమైనటువంటి నీ తండ్రి, అదే విధముగా ఆయన జన్మకు కారణమైన వారి తండ్రి, వారు ఏమయ్యారు? ఇప్పుడు ఉన్నారా? వారు దేహంతో ఉన్నారా? ఇప్పుడు లేరు కదా, శూన్యమయ్యారు కదా. వారి యొక్క ఉపాధిని కోల్పోయారు కదా, అంటే లేని వారయ్యారు కదా, భౌతికంగా లేని వారయ్యారు కదా శిష్య. అలానే నీ తనయులు, నీ ద్వారా కలిగినటువంటి నీ కుమారులు, వారితో పాటు నీవు, నీ తండ్రి తాత నీ సుతులే కాదు శిష్య, నీవు కూడా జనుట నిశ్చయమే కదా. నీవు కూడా పోవలసినటువంటి వాడవే కదా, ఉపాధిని కోల్పోవలసినటువంటి వాడవే కదా. నీ దేహ పతనం అనేది తప్పదు కదా, నిశ్చయమే కదా ఇది, ఇందుకే సంశయము లేదు కదా.
సరే, మీతోటి రాదు కదా బయలు. మీ తాత పోయినా, మీ తండ్రి పోయినా, నీ కుమారుడు పోయినా, నీవు పోయినా బయలు ఎప్పటికీ స్థిరంగా ఉంటుంది కదా. అది ఎప్పటికీ మార్పు చెందది కదా, చెందనిది కదా. మీకు మార్పులున్నవి, మీరు వస్తున్నారు పోతూ ఉన్నారు. కానీ బయలు అలాంటిది కాదు కదా. మీరు పోవటం అనేది నిశ్చయం, కానీ బయలు మీతో వస్తుందా? అది ఎప్పుడూ ఏకప్రకారముగా ఉన్నది. మీతోటి రాదు కదా బయలు ఈ తెర గిరిగిప్పుడు. ఈ విషయాన్ని ఎరగాలి. ఇంకా ఈ తెరను ఎరగాలి. ఏ తెర? నీవనే తెర. నిన్ననే తెర తీసి చూచినట్లయితే ఇక అవ్వల ఏమున్నదో నీకు ఎరుక లేదు శిష్య. నిన్ననే తెర తీయాలి. ఆ తెర గెరిగిప్పుడు శూన్యమేదో కనరా. ఇప్పుడు చెప్పు శిష్య, శూన్యమేదో. ఏది శూన్యం? నీవు శూన్యం, నీతోటి కలిగినటువంటి జగము శూన్యం, నీ తెలివి శూన్యం, నీ మేను శూన్యమే. కావున నీవే కదా శూన్యం. శాశ్వతమైనటువంటిది ఏది? పరిపూర్ణం బయలు. ఇది నిశ్చయమే కదా, మీతోటి రానటువంటిది కదా బయలు అని తెలియజేస్తూ తదుపరి కందపద్యంలో నాయనా శిష్య, బయలెప్పుడు పుట్టి గిట్టదు, బయలెప్పుడు ముట్టుకోదు బ్రహ్మాండంబున్, బయలెప్పుడు నన్నెరుంగదు, బయలెప్పుడు చేయబోదు పనులెవ్వైనన్. అవి ఏదైనా కానీ, అది సత్కర్మ కావచ్చు, దుష్కర్మ కావచ్చు, అది పాపము కావచ్చు, పుణ్యము కావచ్చు, ఏదైనా సరే అది కర్త కాదు, కర్మ కాదు, క్రియ కాదు. ఇవేవీ లేనటువంటిది శిష్య బయలు. ఇంకా బయలెప్పుడు పుట్టి గిట్టదు. దీనికి మునుపు కంద పద్యంలో చెప్పాను కదా, నీ తాతలు కానీ తండ్రులు కానీ పుట్టినటువంటి వారే, నీవు కానీ నీ కుమారులు కానీ మరలా గిట్టేటువంటి వారే. పరిపూర్ణం అలాంటిది కాదు. దానికి పుట్టుట లేదు, గిట్టుట లేదు. నీకు లేకనే కలిగేటువంటి స్వభావం నీదై ఉన్నది. సరే, బయలెప్పుడు ముట్టుకోదు బ్రహ్మాండం. ఈ అండపిండ బ్రహ్మాండం ఏదైతే ఉన్నదో దీనిని ఎప్పుడైనా ముట్టుకుంటుందా? తనలో ఇవన్నీ జరిగితే దానికి ఈ బ్రహ్మాండమునకు ఏమైనా సంబంధం ఉన్నదా శిష్య? లేదు కదా నాయన. అది ఎప్పుడూ దేనిని అంటక ఎప్పుడూ ఏక ప్రకారము ఉన్నది బయలు. అది ఏనాడు వీటిని అంటటం లేదు శిష్య.
తదుపరి బయలెప్పుడు నన్నెరుంగదు, తన్ను ఎరుగదు, నన్ను ఎరుగదు. ఎరిగే లక్షణం దానికి లేదు. ఎరిగే లక్షణము దేనికున్నది? నాకున్నది. సర్వాన్ని గుర్తెరిగేటువంటి లక్షణం దేనికున్నది? మూలము లేని గుర్తెరిగే శరీరానికి ఉన్నది. బయలుకున్నదా అది? లేదు శిష్య. బయలుకు ఏ లక్షణము లేదు నాయన. ఈ ఎరిగేటువంటి లక్షణం, రాకడా పోకడా కలిగినటువంటి లక్షణం, దేనినైనా అంటుకునే లక్షణం, ఇవేవీ లేనటువంటిది పరిపూర్ణం. అది పరబాహ్యం. తదుపరి బయలెప్పుడు చేయబోదు, అది ఈ కార్యకారణములు అది చేసేటువంటిది కాదు శిష్య. ఎవ్వైనా ఏ పని అయినప్పటికీ కూడా అది సత్కర్మ, దుష్కర్మ, కర్తృత్వరహిత కర్మ, ఇవన్నీ దానికి తెలియదు శిష్య. ఇవన్నీ నీచే జరగబడేటువంటివి, నీవు ఆచరించేటువంటివి ఈ కర్మలన్నీ కూడా. ఈ జ్ఞానము కర్మము ముడిపడి నీవు చేసేటువంటివి నాయన ఇవి. బయలుకు పుట్టి గిట్టేటువంటి లక్షణము కానీ, దేనినైనా అంటుకునే లక్షణము కానీ, ఎరిగేటువంటి లక్షణము కానీ, ఏదైనా నిర్వర్తించే లక్షణము కానీ ఇవేవీ లేదని మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు తెలియజేస్తూ ఉన్నారు. జై గురుదేవా.